అరగంట తర్వాత చీఫ్ మెడికల్ ఆఫీసర్ వాళ్ళని కలుసుకుని తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. కమాండర్ రుద్రకు తగిలిన గాయం ప్రమాదకరమైంది కాదు. కానీ ఆ దెబ్బ మెదడు పక్కన తగలడం వల్ల మెదడు పనిచేసే పరిణామ క్రమంలో చిన్న అవరోధం ఏర్పడిందని భావించాల్సి వస్తుంది. మెదడును ఎక్స్రే తీసి చూసాం, ఏ లోపం కనిపించలేదు. సో దెబ్బ తగిలినప్పుడు సంభవించిన షాక్ వల్ల రుద్ర అలా అర్థం పర్థం లేకుండా వాగాడని నిర్ధారిస్తున్నాను. ప్రశాంతంగా నిద్రపట్టి షాక్ నుంచి తేరుకోవడానికి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చాం. Tomorrow morning he will be all right. అయితే అతడికి మానసిక విశ్రాంతి ఇవ్వడం కోసం కొంతకాలం పాటు ఏదైనా ప్రత్యేక స్థలానికి తీసుకువెళ్లడం మంచిది. ఏ విషయమూ రేపు నిశ్చయిద్దాం. ప్రస్తుతం ప్రాణాపాయం తప్పింది కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి అని భరోసా ఇచ్చాడు చీఫ్ మెడికల్ ఆఫీసర్. ఆ ప్రకటనతో తల్లిదండ్రులతో పాటు రుద్ర మీదే పంచప్రాణాలు పెట్టుకుని జీవిస్తున్న మానస మనసు కూడా ఊరట చెందింది. అదేదో అదిరిపాటు దెబ్బ అతడి తలపైన తగిలుంటుందని, దాని ప్రభావం వల్లనే అతడలా మాట్లాడాడని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఆ నిశ్చయానికి ఊపిరి పోస్తూ ఆ మర్నాటి ఉదయం ప్రశాంతంగా కళ్ళు తెరిచిన రుద్ర వాళ్ళని గుర్తుపట్టి పలకరించాడు. హలో డాడ్, మీరెప్పుడొచ్చారు? అమ్మా, నీ ముఖం అలా పీక్కుపోయిందేమిటి అంటూ పరామర్శిస్తున్న కొడుకు దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి కన్నీరు కారుస్తూ ఆప్యాయంగా అతడి శిరస్సు నిమిరింది భ్రమరాంబ. డాక్టర్ మృత్యుంజయ కళ్ళజోడు తీసి చెమ్మగిలిన నేత్రాలను కర్చీఫ్తో అద్దుకున్నాడు. అంతలో రుద్ర పాదాల వైపున శోకదేవతలా దయనీయంగా ప్రత్యక్షమైంది మానస. రుద్ర ఆమెను రెప్పవాల్చకుండా చూస్తూ, హార్ని, ఏలినాటి శని 7 ఏళ్ళు అన్నట్టు ఇక్కడ కూడా నువ్వు తయారయ్యావా? ఏంటి అమ్మా నాన్న పక్కనుండగానే సిగ్గు బిడియం లేకుండా ఆమ్యామ్యా జరిపించేస్తావా అంటూ చిలిపిగా కన్నుగీటాడు. మానసకి దుఃఖం ఆగలేదు. ఒక పొరుగునొచ్చి అతడి గుండెల మీద వాలిపోయి కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. భ్రమరాంబ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఒరే బాబు, కన్నవాళ్లం మేమైనా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంది ఈ పిల్లరా. ఇది నీడలా నిన్ను వెంటాడి మొన్న రాత్రి నిన్ను కాపాడుకోకపోతే ఇవాళ మేమిలా తిరిగేవాళ్లం కాదురా అని చెప్పింది అనునయంగా. రుద్ర ఆనంద పారవస్యంతో ఆప్యాయంగా మానస శిరస్సు నిమురుతూ, నాకు తెలుసమ్మా, ఈ పిచ్చిది నా కోసం ప్రాణాలనైనా ఇస్తుందని నాకు తెలుసమ్మా అన్నాడు ఆప్యాయంగా. మానస చివాలన తలెత్తి, ఆ పిచ్చిదానే పిచ్చిదాని కాబట్టే నీ వెంట పిచ్చి పిచ్చిగా తిప్పుకుంటున్నావు. ఈ పిచ్చి ముదిరితే ఏమవుతుందో తెలుసా అంటూ చప్పున అతడి పెదాల మీద ముద్దు పెట్టుకుంది భావావేశంతో. అది సెన్సార్ చేయాల్సిన దృశ్యం అన్నట్లు చప్పున తల వంచుకుంటూ డాక్టర్ మృత్యుంజయ, ఆయన అర్ధాంగి భ్రమరాంబ నిశ్శబ్దంగా ఆ గదిలోంచి బయటకు జారుకున్నారు.
మానస నిమిషం తర్వాత అతడి ఉక్కు కౌగిట్లోంచి తెప్పరిల్లుతూ, అవును బావా, నిన్న అంత గందరగోళంలోనూ నువ్వు కళ్ళు తెరిచి మమ్మల్ని అందరినీ గుర్తుపట్టకపోగా నీ భార్యని కొడుకుని అర్జెంటుగా పిలిపించండి గోల్ చేసావు. పెళ్లి కాకుండానే పెళ్ళాం బిడ్డలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో అని వెటకారం చేసింది. అలా అన్నానా అన్నాడు రుద్ర షాక్ అవుతూ. అంతలోనే ఎక్కడో శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ, ఏమో అన్నానేమో, అబ్బా ఆలోచనలతో నా తల పగిలిపోతుంది, సుత్తులతో బాదుతున్నట్లు నా మెదడు చిట్లిపోతుంది. Manu, I want rest, I want to sleep, please please arrange to sleep అని అర్థించాడు అర్థం కాని భావావేశంతో. మానస కంగారుగా బయటికి పరిగెత్తుకెళ్ళింది. నిమిషం తర్వాత డాక్టర్ లోపలికొచ్చి రుద్రకి ఇంజెక్షన్ ఇచ్చి అతడు ప్రశాంతంగా కనురెప్పలు వాల్చుకుని నిద్రమత్తులోకి జారుతుంటే ప్రసన్నంగా చూస్తూ, మరేం భయం లేదమ్మా, మొన్న తగిలిన షాక్ తాలూకా వైబ్రేషన్స్ నుంచి ఇతడి మస్తిష్కం ఇంకా పూర్తిగా బయటపడలేదు. అందుకే ఆ విషయాన్ని గుర్తు చేయగానే అలా అయిపోయాడు. 1-2 రోజుల్లో ఆ విషయాన్ని పూర్తిగా మరిచిపోతాడు. మళ్ళీ నీ వాడవుతాడు. కానీ ఇన్ ఫ్యూచర్ ఈ సంగతి ఎప్పటికీ ఇతడికి గుర్తు చేయకపోవడమే మంచిది అని సలహా ఇచ్చాడు. మానస కన్నీళ్లు తుడుచుకుంటూ అలాగే అన్నట్లు అప్రయత్నంగా తల ఊపింది. కానీ ఒకరు గుర్తు చేయాల్సిన అవసరం లేకుండానే ఆ సంఘటన అతడి జీవితంతో ఆడుకోబోతుందని, ఆ సంఘటనే అతడి జీవితంలో ఒక ప్రశ్నార్థకంగా మారబోతుందని, అది ఆమె జీవితంతో చెలగాటమాడబోతుందని ఆ నిమిషాన ఎవరికీ తెలీదు. మనిషి జీవితంలో ప్రతి నిమిషం అమూల్యమైంది. మానవుడికి ఎదురయ్యే ప్రతి సంఘటన అతడి భవిష్యత్తులో అనూహ్యమైన మార్పులు తీసుకొస్తుంది. ఊహకి అతీతమైందే జీవితం. ఆ జీవితంలో ఎదురుచూడని సంఘటనలు సంభవిస్తే ఏమవుతుంది? దేశానికి అత్యున్నత సేవలందించిన విశిష్ట వ్యక్తులను గౌరవించే దేశాలన్నింటిలో మొట్టమొదటిది భారతదేశం. స్వదేశానికి సంభవించనున్న అతిపెద్ద విపత్తుని కనిపెట్టి ఒక ఘోర ప్రమాదాన్నించి దేశాన్ని, జాతిని రక్షించిన కమాండర్ రుద్రకి అత్యున్నతమైన మహావీర చక్ర అవార్డును ప్రదానం చేయబోతున్నట్లు ప్రకటించింది భారత ప్రభుత్వం. వార్తా సంస్థలు ఆ విశేషాన్ని ప్రముఖంగా ప్రచారం చేశాయి. ఆ అవార్డు ప్రకటించిన సమయంలో కమాండర్ రుద్ర భావరహితంగా మెడికల్ చెకప్లో పాల్గొంటున్నాడు. తనకి ఏమాత్రం పరిచయం లేని కొందరు వ్యక్తుల పేర్లని అచేతనావస్థలో ప్రస్తావించానన్న సంగతి రుద్రకేమాత్రం తెలీదు. అయితే అతని తండ్రి డాక్టర్ మృత్యుంజయ చేయి పట్టుకుని నాడి పరీక్షించకుండానే రోగమేమిటో కనిపెట్టగల ఎక్స్పర్ట్ ఫిజిషియన్. ఆయనకి కలిగింది ఆ అనుమానం. తన కొడుకు అనూహ్య రీతిలో మరెవరి పేరో చెప్పుకోవడం, ఆ పేరుగల వ్యక్తి తానే అని ప్రకటించుకోవడంతో కన్నతండ్రిగానే కాక ఒక వైద్యుడిగా కూడా ఆయన ఎంతగానో భయపడ్డారు. అందుకే కొడుక్కి అసలు విషయం చెప్పకుండా న్యూరో ఎక్స్పర్ట్ చేత పరీక్షలు జరిపిస్తున్నాడు.
రుద్ర శిరోభాగాన్ని వివిధ భంగిమల్లో ఎక్స్రే తీశారు. పెద్ద మెదడు, చిన్న మెదడు తదితర భాగాలన్నీ దేనికదే విడివిడిగా ఎక్స్రేలు తీశారు. What is this daddy? నా తలకో చిన్న దెబ్బ తగిలింది. ఆ షాక్ వల్ల అర్థం పర్థం లేకుండా ఏదో మాట్లాడుంటాను. మాత్రానికే ఈ హడావిడంతా ఏంటి? You are a doctor. ఫిజిషియన్గా 40 ఏళ్లకు పైగా అపారమైన అనుభవం ఉన్న మీరు డాక్టర్గా మీ స్థాయిని మరిచిపోయి ఒక మామూలు వ్యక్తిలా ప్రవర్తించడం నాకు నచ్చలేదు అంటూ తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు రుద్ర. డాక్టర్ మృత్యుంజయ భావరహితంగా ఓ చిరునవ్వు నవ్వి, డాక్టర్ని కాబట్టే డాక్టర్గా నా డ్యూటీ పర్ఫెక్ట్గా చేస్తున్నాను బాబు అని జవాబిచ్చాడు గంభీరంగా. ఆ సమాధానం విని అవాక్కయ్యాడు రుద్ర. ఆ నిమిషంలోనే న్యూరో స్పెషలిస్ట్ రుద్ర శిరస్సుకు సంబంధించిన ఎక్స్రే ఫోటోలని వరుస క్రమంలో పరీక్షించడం మొదలుపెట్టాడు. డాక్టర్ మృత్యుంజయ న్యూరో ఎక్స్పర్ట్ కాకపోయినా ఫిజిషియన్గా తనకున్న అపార అనుభవాన్ని బట్టి ఆ స్క్రీనింగ్ని గమనిస్తుంటే ఆ ఎక్స్రేల్లో ఎలాంటి అవలక్షణాలు కనిపించలేదు. అంటే శారీరకంగానే కాక మానసికంగా కూడా 100% ఆల్ రైట్. ప్రమాదవశాత్తు అతడి తలకి తగిలిన దెబ్బ చెప్పుకోదగినంత తీవ్రమైంది కాదు. కానీ ఆ మాత్రానికే రుద్ర తనకెదురైన ఆ ప్రతిఘటనకి 1000 రెట్లు అధికంగా స్పందించి ఎక్కువసేపు మైకంలో ఎందుకున్నాడు? 1-2 గంటల్లో తేరుకోవలసిన అతడు దాదాపు 18 గంటల పాటు గాఢమైన మైకంలో మునిగిపోయి స్పృహలోకొస్తూనే కన్నవాళ్లని గుర్తించకపోగా తనకి సంబంధం లేని ఎప్పుడూ వినని పేర్లు ఎందుకు ప్రస్తావించాడు? ఆ అనుమానమే డాక్టర్ మృత్యుంజయ హృదయాన్ని కలచివేస్తోంది. న్యూరో ఎక్స్పర్ట్ కూడా రుద్రకి ఏ విధమైన అవలక్షణం సంభవించలేదని ప్రకటించేసరికి డాక్టర్ మృత్యుంజయ ఇంకేమీ మాట్లాడలేక మౌనం వహించాడు. న్యూరోసర్జన్ స్నేహపూర్వకంగా ఆయన భుజం తట్టి, మీ భయం నాకు అర్థమైంది డాక్టర్, కానీ మీరు ఊహిస్తున్నటువంటి క్రిటికల్ కండిషన్ ఏమాత్రం లేదు. నో ఫియర్ అట్ ఆల్ అని ధైర్యం చెబుతూనే రుద్రవైపు తల తిప్పి, you see mister Rudra, daddy నీ ఆరోగ్యం గురించి అనవసరంగా భయపడుతున్నారు. నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నా మీ నాన్నగారి మనశాంతి కోసం కొంతకాలం పాటు మీరంతా ఏదైనా స్పెసిఫిక్ రెస్ట్ ప్లేస్కి వెళ్ళడం మంచిది అని సలహా ఇచ్చాడు. రుద్ర మృదువుగా ఓ చిరునవ్వు నవ్వి ఏ సమాధానం చెప్పకుండా గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు. డాక్టర్ మృత్యుంజయ సందిగ్ధాన్ని ఇంకా వీడకపోవడం గమనించిన న్యూరో స్పెషలిస్ట్ విచిత్రంగా ఆయన వైపు చూస్తూ, what doctor, any more doubts అని అడిగాడు. డాక్టర్ మృత్యుంజయ ఒక్క నిమిషం తటపటాయించి, దెయ్యాలు, భూతాలు, ఆత్మలు అనేవి ఉన్నాయని మీకు నమ్మకం ఉందా? అలాంటి అతీంద్రియ శక్తుల్ని మీరు విశ్వసిస్తారా అని ప్రశ్నించాడు.
న్యూరో ఎక్స్పర్ట్ ఆయన వైపు ఆశ్చర్యంగా చూసి, మీ అనుమానం నాకు అర్థమైంది. మీ అబ్బాయి నిన్న ఏవేవో పేర్లు కలవరించడం వల్ల దెయ్యాలో భూతాలో ఆత్మలో అతన్ని ఆవహించుంటాయని భయపడుతున్నారు. బట్ డాక్టర్, అలాంటి అభూత శక్తులేవి ఈ ప్రపంచంలో లేవు. ఉన్నాయని ఎవరైనా చెబితే మీరు కలలో కూడా నమ్మద్దు. నేను అలాంటి చేదస్తాల్ని ఏమాత్రం విశ్వసించను అని స్పష్టం చేశాడు. డాక్టర్ మృత్యుంజయ ఓ శుష్క మందహాసం చేసి, నిన్నటిదాకా నేను కూడా మీలాగే మొండితనంగా ఉండేవాణ్ణి డాక్టర్. నిన్ననే నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. నిన్న మైకంలో మా రుద్ర తాను కానంటూ ఒక వ్యక్తి పేరు ప్రకటించాడు, గుర్తుందా? ఆ వ్యక్తి ఆయన కుటుంబంతో ఈనాటి వరకు మాకు ముఖపరిచయం కూడా లేదు. బట్ ఆ పేరుగల వ్యక్తి ఒకడుండేవాడు డాక్టర్. అతడి పేరు రాజేంద్ర, మేజర్ రాజేంద్ర. సుమారు 30 ఏళ్ల క్రితం ఆయన ఇండో పాక్ వార్ ఫ్రంట్లో దుర్మరణం పాలయ్యారని నిన్న సాయంత్రమే నాకు తెలిసింది. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం మరణించిన ఆ వ్యక్తి తానే అంటూ నిన్న నా కొడుకు షాకింగ్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. దానికి కారణమేమిటి? మా వాణ్ణి ఏదైనా దెయ్యం ఆవహించిందా? భూతమో పిశాచమో అతన్ని పట్టి పీడిస్తోందా? లేక ఆనాడు మరణించిన మేజర్ రాజేంద్ర ఆత్మ ఇప్పుడు మా అబ్బాయిని ఆవహించిందా? ఈ ఆత్మలు భూత ప్రేత పిశాచాలు నిజమో కాదో తేల్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదు my friend అని చెబుతూ ఆవేదనతో తల వంచుకుని ఆ గదిలోంచి బయటికెళ్ళిపోయాడు డాక్టర్ మృత్యుంజయ. కాలచక్ర గమనంలో 15 రోజులు గడిచిపోయాయి. మదురై మిలిటరీ కంటోన్మెంట్ హాస్పిటల్ నుంచి 2 రోజుల క్రితమే సంపూర్ణ ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేయబడిన రుద్ర ప్రశాంతంగా గడపడం కోసం తన చీఫ్ ఆదేశాల మేరకు కుటుంబ సభ్యులతో ఊటీకి చేరుకున్నాడు. ఆ పక్షం రోజుల్లో ఒక్కసారి కూడా అతడి మస్తిష్కంలో సంభవించిన చేదు అనుభవాన్ని గురించి ఎవరూ గుర్తు చేయలేదు. అతనికి ఆ సంగతి జ్ఞప్తికి రాలేదు. ఊటీకి చేరిన మూడోనాటి ఉదయం ఆ సంఘటన జరగకపోతే ఈ కథ వేరుగా ఉండేది. మూడోనాటి ఉదయం ప్రాతకాల సమయాన వ్యాహ్యాళికి బయలుదేరారు రుద్ర, మానస. మంచుతెరలు అప్పటికింకా విడిపోలేదు. సన్నటి చినుకులు మెల్లమెల్లగా రాలుతూ మనసును మైమర్పిస్తున్నాయి. ఉన్నికోట్లు తొడుక్కున్న మానస, రుద్ర ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ పచ్చటి మైదానంలో నడుస్తున్నారు. రుద్ర ఆమె భుజాన్ని మునివేళ్లతో మృదువుగా నొక్కుతూ, మను, ఆ రోజు నువ్వు రిస్క్ తీసుకుని నన్ను వెతుక్కుంటూ మదురై రాకపోయుంటే ఇవాళ ఈ ఆనందం మనకు లభించేది కాదు. నువ్వు నా కాబోయే భార్యవే కాదు, అనుక్షణం నన్ను అంటిపెట్టుకుని కాపాడే నా నీడవి. అందుకే నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పాడు ప్రేమగా.
మానస ఆ మాటలకి పరవశించిపోతూ తన ఆనందాన్ని మనసులోనే దాచుకుంటూ, అబ్బో ప్రాణం ప్రేమ, అందుకే కాబోలు హాస్పిటల్లో కళ్ళు తెరవగానే కనిపించిన నన్ను వదిలేసి పెళ్ళాం బిడ్డలంటూ ముక్కు మొహం తెలియని ఎవరికోసమో అలమటించావు అని చెప్పింది. అంతలోనే తాను నోరు జారినట్లు గుర్తు తెచ్చుకుని నాలుక కరుచుకుంది. కానీ ఆ చివరి మాట విన్న రుద్ర మస్తిష్కంలో అప్పటికే అలజడి ప్రారంభమైంది. అతడు పక్కనే ఉన్న సిమెంటు బల్ల మీద చతికిలబడుతూ రెండు చేతులతో కణతలు నొక్కుకుంటూ, అబ్బా అలా అన్నానా? అన్నానేమో, అవును, నాకెవరో ఉన్నారు, ఎవరో నా కోసం అలమటిస్తున్నారు, నా తోడు కోసం విలపిస్తున్నారు, అబ్బా ఏదో నాకేదో అయిపోతుంది, I am wavering అంటూ గొణుక్కోసాగాడు ఆవేదనతో. మానస కంగారు పడుతూ చప్పున అతని పక్కన చతికిలబడి అతడి భుజాలు పట్టుకుని కుదుపుతూ, బావా ఇంతలో ఏమైంది నీకు? What happened? ఇలా చూడు, ఒకసారి నా కళ్ళలోకి చూడు అంటోంది. రుద్ర బొటనవేళ్లతో కణతలు నొక్కుకుంటూ విపరీతమైన టెన్షన్ని అనుభవిస్తూ అప్రయత్నంగా తల తిప్పి ఆమె వైపు చూశాడు. అప్పటికే అతని ముఖం నిండా చెమటలు పట్టేశాయి. తెల్లటి అతడి కనుపాపలు అనూహ్యంగా నీలిరంగులోకి మారుతున్నాయి. ఆ మార్పుని కళ్లారా గమనిస్తోన్న మానస భయంతో బిక్కచచ్చిపోయింది. అతడి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఊహాతీతమైన వేగం కనిపిస్తోంది. అతడి శిరస్సు పైనున్న రోమాలు నిటారుగా నిక్కబొడుచుకుంటున్నాయి. సరిగ్గా అప్పుడే గాలి తెమ్మెరేదో వీచినట్లు వాళ్ల ముందు నుంచి ఒక యువకుణ్ణి నలుగురు వ్యక్తులు లాక్కుపోసాగారు. ఆ యువకుడి నీడ ముఖంపై తాకుతూ సాగగానే ఒక్కసారిగా రుద్ర శరీరం రోమాంచితమైంది. సరిగ్గా ఆ క్షణంలోనే తనని బలవంతంగా లాక్కు వెళుతున్న నలుగురితో పెనుగులాడుతున్న ఆ యువకుడి మెడలోని లాకెట్ చైన్ తెగి రుద్ర ఒళ్ళో పడింది. రుద్ర అప్రయత్నంగా ఆ లాకెట్ చైన్ అందుకున్నాడు. ఒకసారి ఆ చైను స్పృశించగానే అతడి మస్తిష్కంలో ఊహాతీతమైన భావ ప్రకంపన చెలరేగసాగింది. ఆ లాకెట్ చైన్ తాలూకా ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్లు, ఆ గొలుసు తన ఆత్మీయులకి చెందిందైనట్లు అతడి మనస్సు పదే పదే ఘోషించసాగింది. ఆ భావతరంగాల వెల్లువతో అతడు తల్లడిల్లిపోతూ అసంకల్పితంగా లాకెట్ని కొనగోటితో ప్రెస్ చేశాడు. తక్షణం లాకెట్ పైనున్న మూత తెరుచుకుంది. లాకెట్ లోపలి అరలో ఎనామికల్ కలర్స్తో ఫిక్స్ చేయబడి ఉన్న చిన్న ఫోటోని చూడగానే రుద్ర తలలో సన్నగా పోటు ఆరంభమైంది. ఆ ఫోటోలో దట్టంగా మీసాలు పెంచి రాజసం ఉట్టిపడుతోన్న ఒక 30 ఏళ్ల యువకుడు, అతడి పక్కనే సౌజన్యానికి ప్రతిరూపంలా కనిపిస్తోన్న ఆ వ్యక్తి ఇల్లాలు, ఆమె చంకలో 7-8 మాసాల వయసున్న ఓ పసివాడు ఉన్నాడు.
మానస మతిభ్రష్టురాలిలా తనను గమనిస్తోందన్న స్పృహ కూడా లేకుండా రుద్ర ఆ ఫోటోలోని ముగ్గురిని రెప్ప వాల్చకుండా చూడసాగాడు. అతడి కళ్ల ముందు ఏదో దృశ్యం గోచరిస్తోంది. ఎప్పుడో ఎక్కడో జరిగిన సంఘటన ఒకటి అతడి మస్తిష్కపు పొరలు చీల్చుకుని అద్దంలోని ప్రతిబింబంలా అస్పష్టంగా గోచరిస్తోంది. చాలా ఏళ్ల క్రితం జరిగిపోయిన సంఘటన ఒకటి ఛాయామాత్రంగా మనోదృష్టిలో గోచరిస్తోంది. రాజప్రసాదం వంటి భవంతి లోపల హాలంతా రంగురంగుల తోరణాలతో రకరకాల పుష్పహారాలతో అలంకరించబడింది. అతిథులు ఆహ్వానితులతో ఆ హాలంతా సందడిగా ఉంది. రాజా రంగప్రసాద్ అందరి మధ్య కలివిడిగా తిరుగుతూ అతిథులను పలకరిస్తున్నాడు. హాలు మధ్యన ప్రత్యేకంగా అమర్చిన టేబుల్ మీద ప్రత్యేకంగా తయారు చేయించిన బర్త్డే కేక్ సిద్ధంగా ఉంచబడింది. గౌతమి ఆ రోజే రెండవ సంవత్సరంలో అడుగుపెట్టిన కొడుకునెత్తుకుని అతిథులతో ఉత్సాహంగా కబుర్లు చెబుతూనే మాటిమాటికి తలెత్తి వీధి గుమ్మం వైపు చూస్తోంది. గోడ గడియారం టంగు టంగుమంటూ గంటలు కొట్టసాగింది. అప్పుడు సమయం సరిగ్గా సాయంత్రం 6 గంటలవుతోంది. అతిథుల్లో ఒకరు రాజా రంగప్రసాద్ని పలకరిస్తూ, ఏమండి రాజాగారు, సరిగ్గా సాయంత్రం 6 గంటలకే బర్త్డే ఫంక్షన్ అని ఆహ్వాన పత్రికల్లో ముద్రించారు. మీ అబ్బాయి మేజర్ రాజేంద్ర పంక్చువాలిటీ మెయింటైన్ చేసే మిలిటరీ ఆఫీసర్ అన్న ఉద్దేశంతో మేమంతా హర్రీగా ఎర్లీగా ఫంక్షన్కి అటెండ్ అయ్యాం. మరి ప్రిన్సిపల్స్ గురించి, డిసిప్లిన్ గురించి ఎప్పుడూ మాట్లాడే మేజర్ గారు కనిపించరేం అని ఓ వ్యంగ్యబాణం విసిరాడు. రాజా రంగప్రసాద్ ముఖం చిరు అవమానంతో జేవురించింది. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక ఆయన తలదించుకోబోతున్నాడు. అంతలో, sorry gentleman, please correct your comment and your wrist watch. Now it is sharp 6 PM. ఇప్పుడు టైం కరెక్ట్గా 6 గంటలయింది అన్న గంభీర కంఠస్వరం ఆ హాల్లో ప్రతిధ్వనించింది. అందరి దృష్టి అప్రయత్నంగా సింహద్వారం వైపు తిరిగింది. బెబ్బులిలా టీవీగా లోపలకు అడుగు పెడుతూ తన ఎడమ మణికట్టుకున్న రిస్ట్ వాచీని పైకెత్తి చూపిస్తూ హాల్లో తగిలించబడ్డ వాల్ క్లాక్ వైపు చూడమని చూపులతో సైగ చేశాడు రాజేంద్ర. నిమిషం క్రితం 6 గంటలు కొట్టిన ఆ వాల్ క్లాక్లో సరిగ్గా అప్పుడే 6 గంటలు చూపిస్తోంది. మేజర్ రాజేంద్ర అతిథుల మధ్యకు నడుస్తూ, ఈ లోకంలో అన్నింటికంటే విలువైంది కాలం. మా డిఫెన్స్ సర్వీస్లోనే కాదు, ప్రతి వ్యక్తి జీవితంలోనూ ప్రతి నిమిషం అమూల్యమైంది. అశ్రద్ధ వల్ల ఒక్క నిమిషాన్ని నష్టపోతే అది జీవితాన్నే తారుమారు చేస్తుంది. అందుకే పంక్చువాలిటీ, డిసిప్లిన్ ప్రతి ఒక్కరూ పాటించాలని నేను పదే పదే హెచ్చరిస్తుంటాను. నా హెచ్చరికని గుర్తు చేయడం కోసమే ఆ వాల్ క్లాక్ అసలు టైం కంటే ఒక నిమిషం ముందు గంట కొట్టి వార్నింగ్ ఇచ్చేలా నేనే ఏర్పాటు చేశాను. సో మనం పెట్టుకున్న ముహూర్తం సమీపించిందని ఒక్క నిమిషం ముందుగా గుర్తు చేస్తుంటుంది నా wall clock. Therefore gentlemen, now it is the correct time to celebrate the birthday function of our son master Kiran అని ప్రకటించాడు.
ఆహ్వానితులంతా పెద్ద పెట్టున చప్పట్లు కొడుతూ హర్షధ్వానాలు చేశారు. రాజేంద్ర భార్య చంకలో ఉన్న కొడుకునెత్తుకుని బర్త్డే కేకు టేబుల్ వైపు నడుస్తున్నాడు. అరగంట నుంచి కళ్ళు వాచిపోయేలా మీకోసం చూస్తున్నాను. జీపు చప్పుడు కూడా వినిపించలేదు. ఎప్పుడొచ్చారు? ఎలా వచ్చారు? తగ్గు స్వరంతో గొణిగింది గౌతమి భర్తని అనుసరిస్తూ. మేజర్ రాజేంద్ర తన గుబురు మీసాల చాటు నుంచి కనిపించి కనిపించనట్లు ఓ చిరునవ్వు నవ్వి, సిటీ నుంచి తిరిగొస్తుంటే మధ్యదారిలో జీపు చెడిపోయింది. పంక్చువాలిటీ మెయింటైన్ చేసే మేజర్ని కాబట్టి 13 కిలోమీటర్లు లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ కరెక్ట్ టైంకి ఇక్కడికి చేరుకున్నానోయ్ అని గొణిగాడు. ఆ జవాబు వెనక నుంచి ఆలకించిన రాజా రంగప్రసాద్ విస్తుపోయాడు.